పుత్రిక. వీరిరువురు పుత్రుడు విశ్రవసుడు. విశ్రవసునికి అనేక మంది భార్యలు ఉన్నారు. వారిలో ఇలిభి అనే ఒక భార్య. విశ్రవసునికి ఇలిభి అందు పుట్టినవాడే కుబేరుడు. రావణ, కుంభకర్ణ, విభీషణ విశ్రావసునికి మరొక భార్య వలన పుట్టినవారు. ఈ ప్రకారంగా పులస్త్య బ్రహ్మకి మనవడు కుబేరుడు. ఒకానొకప్పుడు దేవతలంతా కలిసి కుబేరుని తరపున వరుణయాగం చేసి నదులన్నిటికీ సముద్రుడిని అధిపతిని చేశారు. దానికి సంతోషించిన నదులన్నీ తిరగని సంపదను కుబేరుడికి ఇచ్చాయి. అప్పుడే శివుడు కూడా కుబేరుడికి స్నేహితుడైనాడు. ఒకసారి కుబేరుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమన్నాడు. కుబేరుని అతడు దిక్పాలకుడు కావాలని సంపదకు అధిపతి కావాలని కోరుకున్నాడు. కుబేరుడు కోరిన వరాలను అనుగ్రహించి బ్రహ్మదేవుడు అంతర్ధానమైనాడు. కుబేరుడు తండ్రి దగ్గరకు వెళ్ళి తాను పొందిన వరాలను గురించి వివరించి తనకు ఒక నగరాన్ని నిర్మించి ఇవ్వమని అడిగాడు. విశ్రవసుడు కుబేరుని కోసం దక్షిణ సముద్రంలో లంకా నగరాన్ని నిర్మించి ఇచ్చాడు. కుబేరుడు అప్పటి నుండి ఆ లంకా పట్టణంలోని నివసిస్తున్నాడు. బ్రహ్మదేవుని నుండి సంపదతో పాటు పుష్పక విమానాన్ని కూడా పొందాడు. విశ్రవసుడికి మరొక భార్య వలన జన్మించిన రావణుడు బ్రహ్మదేవుని నుండి ఎన్నో వరాలను పొందాడు. తన సైన్యంలో లంకాపట్టణంపై దండెత్తి కుబేరుని ఓడించి తానే లంకాధీశుడైనాడు. కుబేరుడు చేసేది లేక గంగ పర్వతంపై అలకాపట్టణాన్ని నిర్మించుకుని అక్కడే కాలం గడుపుతూ ఉన్నాడు. రావణుడు బ్రాహ్మణులను దేవతలను హింసిస్తూ ఉండగా వారంతా శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకున్నారు. విషయం తెలిసిన కుబేరుడు తన సోదరుడైన రావణుని వద్దకు దూతను పంపించి ఇతరులను హింసించవద్దని, నీతిగా బ్రతకమని హితోపదేశం చేయించాడు. రావణుడు కుబేరుడు పంపిన హితోపదేశం చెప్పిన దూతను అమాంతం నరికేశాడు. అంతేకాక రాయబారం పంపిన కుబేరుడి మీద కూడా దండెత్తి అతడితో యుద్ధం చేసి ఓడించాడు. అప్పుడు యక్షులంతా కలిసి ఒక విమానంలో కుబేరుని ఎక్కించి అక్కడి నుండి మరొక చోటికి తరలించి రక్షించారు.
మరుత్త మహారాజు మహేశ్వరం యజ్ఞం చేస్తూ ఇంద్ర కుబేర వరుణ యములను ఆహ్వానిస్తాడు. ఆ సమయానికి తన చైత్రయాత్రను ముగించుకొని మరుత్తు మహారాజు యాగానికి వచ్చాడు. రావణుడు రావణాసురుడు మిగిలిన ముగ్గురు వివిధ రూపాలను ధరించి పారిపోయారు. కుబేరు ఊసరవల్లిగా మారిపోయాడు. ఒకానొకప్పుడు పార్వతీదేవి శివుడి తొడపై కూర్చుని ఉంది. అప్పుడు ఆమెను కుబేరుడు ఈశ్వరుడితో చూశాడు. అప్పుడు కుబేరుని కన్ను పోవాలని శపించింది పార్వతి. దుఃఖిస్తూ శాప విమోచనం చెప్పమని కుబేరుడు పార్వతిని ప్రార్థించాడు. ఆ కన్ను గవ్వ కన్నుగా మారుతుందని అనుగ్రహించింది శివపత్ని. ఈ కారణంగానే కుబేరుడైనాడు. కుబేరుడు అంటే చూపుకు అంటే చెడ్డ చూపు కలిగిన వాడిని అర్థము. కుబేరుడు అనే పదానికి ఒకానొకప్పుడు కుబేరుడు అనుచరుడైన మణిమానుడు అనేవాడు అగస్త్యుని తలపై ఉమ్ము వేశాడు. అప్పుడు అగస్త్యుడు ఇతడి సైన్యం ఒక మానవులచే చంపబడతారని, దానికి నువ్వు దుఃఖిస్తావని కుబేరుడు శపించాడు. ఒకసారి భీముడు సౌగంధికా పుష్పం కోసం గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. అక్కడ మణిమానుడు అతడిపై సైన్యాన్ని సంహరిస్తాడు. అదంతా తెలిసి కుబేరుడు దుఃఖించాడు. భీముడు కుబేరుని చూసి తరువాత ఆ పాపం పరిహారం అవుతుందని కుబేరుని భార్య పేరు భద్ర. ఇతని వాహనము నరుడు, మానవుడు. ఇతని వాహనాన్ని నరులు మోస్తారు. ఇతడు అలకానగరంలోకి అత్తని అనే మండపంలో తామర పువ్వులను ఆసనముగాను మత్స్యము చేపను పడకగాను చేసుకుని కూర్చుని ఉంటాడు. ఒక చేతిలో అభయముద్రను అనుగ్రహిస్తూ ఉంటాడు. కిరీటము సమస్త ఆభరణములు ధరించి ఉంటాడు. అతని యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః మహాగణపతిదేవతాభ్యో నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ యథాస్థానం ప్రవేశయామి. శ్రీ మహాగణపతి దేవతాయ నమః. లక్ష్మీ కుబేర స్వామి దేవతాభ్యో నమః. పూజా వ్రత పూజాంచ పూజార్థం మహాగణపతి దేవతా అనుజ్ఞాం దేహి మే ప్రభో. ఓం మా అందరూ కూడా ఇక్కడ మండపారాధన చేస్తున్నాము, నవగ్రహాలు ఆవాహన చేస్తున్నాము. మీరు అక్కడే నేను చెప్పిన మంత్రం చెప్తే అక్కడ అక్షంతలు వేస్తున్నాను కలసం దగ్గర. ఒక తమలపాకు పెట్టుకుని నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, పంచపాలకులు ఆవాహన చేస్తున్నట్టుగా భావించి అక్కడ అక్షంతలు వేస్తున్నాం తమలపాకు. సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్. ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం పుష్ప అక్షతాన్ సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. గంధం అంటే కొంచెం చిలకరించండి. ఓం ధనదాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం యక్షేశాయ నమః. నిధీశ్వరాయ నమః. ఓం శకాంక్య నిధనాయ నమః. ఓం మకరాఖ్యనిధిప్రియాయ నమః. ఓం సుఖచ్చపనిధాసాయ నమః. ముకుంద నిధీకారాయ నమః. ఓం కుంద్యాఖ్యనిధికారాయ నమః. ఓం నీలనిత్యాధిపాయ నమః. మహతే నమః. ఓం కర్మ ప్రియాయ నమః. ఏకాపించాయ నమః. అలకాధీశాయ నమః. పౌర్యస్థాయ నమః. నరవానరాయ నమః. కైలాస శైలానిలయాయ నమః. రాజ్యదాయ నమః. రావణాగ్రజాయ నమః. చిత్రచైత్ర రథాయ నమః. ఉద్యాన విహారాయ నమః. విహార సుకుతులాయ నమః. మహోత్సాహాయ నమః. మహాప్రజ్ఞాయ నమః. సదపుష్పక వాహనాయ నమః. సార్వభౌమాయ నమః. అంకనాదాయ నమః. సోమాయ నమః. సౌత్తికేశ్వరాయ నమః. పుణ్యాత్మనే నమః. పురుహితాయ నమః. సర్వపుణ్యేశ్వరాయ నమః. నిత్యకీర్తనాయ నమః. నిజవేత్రే నమః. లంకాపార్థనాయకాయ నమః. యక్షిణీవృతాయ నమః. యక్షాయ నమః. పరమశాంతాయ నమః. యక్షరాజాయ నమః. యక్షిణీ హృదయాయ నమః. కిన్నెరేశ్వరాయ నమః. కింపురుషాయ నమః. కింపురుషనాథాయ నమః. నాథాయ నమః. ఖడ్గయుధాయ నమః. వసినే నమః. ఈశానదక్షపార్శ్యాయ నమః. వాయువాహన సమాశ్రయాయ నమః. ధర్మమార్గనేకారాయ నమః. ధర్మ సంభూకతాయస్తాయ నమః. విస్తేశ్వరాయ నమః. ధనకక్షాయ నమః. అష్టలక్ష్మీ శ్రీతలాయ నమః. మానుష్యధర్మిణే నమః. సత్యదాయ నమః. కోశలాయ నమః. ధనలక్ష్మీ నిత్య నివాసాయ నమః. ధాన్యలక్ష్మీ నివాసభువే నమః.
అష్టలక్ష్మీ సదావాసనాయ నమః. గజలక్ష్మీ స్థిరాలయాయ నమః. రాజ్యలక్ష్మీ జగన్మోహనే నమః. ధైర్యలక్ష్మీ కృపాశ్రయాయ నమః. అఖండైశ్వర్య సంయుక్తాయ నమః. నిత్యానందాయ నమః. ఓం సాగరాశ్రయాయ నమః. నిత్యతృప్తాయ నమః. నిరాధిదాత్రే నమః. నిరాశ్రయాయ నమః. నిరుపద్రవాయ నమః. నిత్యకామాయ నమః. సురాకాక్షాయ నమః. నిరుపాధికా సంభవే నమః. శాంతాయ నమః. సర్వగుణోపేతాయ నమః. సర్వజ్ఞాయ నమః. సర్వసమ్మతాయ నమః. సర్వాణి కరుణాపాత్రాయ నమః. సదానందకృతాపాలాయ నమః. గంధర్వకుల సంశయాయ నమః. సౌగంధిక కుసుమప్రియాయ నమః. ఓం మహర్షి గణసంహతాయ నమః. తుష్టాయ నమః. శివపూజారాతాయ నమః. అనఘాయ నమః. శ్రీ మహాకుబేర దేవతాయ నమః. అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. గోవింద గోవింద. గంగా పర్వతవర్ధని ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. కటు కటిత కిన్న తుంగ తకతాం తిందే తందుడు తందుడు తకతాం తిందే తై. సుర సుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి విసప్రియం. కరకృత పరశం కంకణపాణిం కపలిత పద్మరుచిం సురపతి వంద్యం సుందరనుత్తం సురచితమణిమకుటం ప్రణమత దేహం ప్రకటితతాళం షట్కిరి తత్తత్తాళమిదం లంబోదరవరకుంకురకృత కుంకుమవర్ణధరం శ్వేతశృంగం మోదకహస్తం ప్రీతిసపన సఫలం నయనత్రయవర నగవిభూషిత నానాగణపతితం ధవళిత జలధర ధవళిత చంద్రం ఫణి ఫణి కిరణ విభూషిత ఖడ్గం తను తను విషహరా సురకపాలం హర హర శివసుత గణపతి మభయం తట తట వికలిత మధ జల జలచిత గణపతి వాద్యమిదం తట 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 వికలిత మత జల జలచిత గణపతి వాద్యమిదం సుర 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 గణపతి సుందర కేశం ఋషి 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 గణపతి యజ్ఞ సమానం భవ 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 గణపతి పద్మశరీరం జయ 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 గణపతి దివ్య నమస్తే సుర సుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే జయ జయ గణపతి దివ్య నమస్తే జయ జయ గణపతి పాద నమస్తే. శ్రీ లక్ష్మీ కుబేర స్వామినే నమః. గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి. అక్షంతలు సమస్త రాజ్యోపచార అక్షంతలు భక్త్యోపచార శక్త్యోపచార దేవ్యోపచార పూజాం సమర్పయామి. చేతులు అక్షంతలు.